హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జవ్వాది వెంకటేశ్వరబాబు, కొత్తగూడెం. బాగున్నారా? మరి ఇవాళ మనము ఈ ప్రవర్తనలు, సభ్యతలు లేక మేనర్స్ బిహేవియర్ సిరీస్లో భాగంగా ఆరో ఎపిసోడ్ చేయబోతున్నాను. సో ఇది ముఖ్యంగా ఏంటంటే, మనం ఇంతకుముందు dining table manners, washroom manners, తర్వాత drinking water drinking manners, brushing manners చేశాను, విన్నారు, చూశారు కదా. మరి ఇప్పుడు చేయబోయేది ఏంటంటే హౌస్ విజిట్స్కి సంబంధించిన మేనర్స్. అంటే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, మన బంధువుల ఇళ్ళకి కానీ, స్నేహితుల ఇళ్ళకి కానీ, తెలియని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఎటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి, మన పిల్లలకి నేర్పియాలి. చాలా అవసరం అండి. ఎందుకంటే అందరి ఇళ్ళు అన్నీ ఒకలాగా ఉండవు, అందరి ప్రవర్తనలు ఒకలాగా ఉండవు, మతాల ప్రకారం, కులాల ప్రకారం ఆచారాలు మారుతూ ఉంటాయి. మనం ఎక్కడ పడితే అక్కడ, ఎట్లా పడితే అట్లా వెళ్ళడానికి అవకాశం లేదు. We have to respect their privacy, their customs, their activities, their religious activities అన్నీ కూడా మనం గౌరవించాల్సిందే. స్వతంత్రంగా వెళ్ళిపోవడానికి కుదరదు. కాబట్టి మీరు చేయండి, మీ పిల్లలకి నేర్పియండి. చాలా వరకు ఏంటంటే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అది అపార్ట్మెంట్ కానీ, గేటెడ్ కమ్యూనిటీ కానీ ఇటువంటి పర్మిషన్స్ తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. బయట కొంతమంది ఏం చేస్తారంటే బకెట్ పెట్టి, నీళ్లు పెట్టి, టవల్ పెట్టారంటే దాని అర్థం ఏంటంటే కాళ్ళు కడుక్కున్నాక, చేతులు కడుక్కున్నాక ఇంట్లోకి రావాలి. ఇది మొదటి నుంచి ఉంది మన భారతీయ సంప్రదాయం. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం కాబట్టి ఈ మలినాలు, బ్యాక్టీరియా, వైరస్ కాళ్ళకి చేతులు కంటుకొని ఇంట్లోకి రానియకుండా వాళ్ళు రక్షణ చర్యల కింద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ టవల్ పెట్టి తుడుచుకున్నాక లోపలికి వెళ్ళాలి. మూడోది ఏంటంటే తలుపు తీసింది కదా అని డైరెక్ట్గా వితౌట్ పర్మిషన్ ఇంట్లోకి ప్రవేశించరాదు. అది నీ సొంతంగా అయినా కూడా, నీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఇల్లు అయినా కూడా ప్రైవసీ కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉంటాయి. వాళ్ళు మనం వెళ్ళేటప్పటికి ఎక్కడైనా బెడ్రూమ్లో ఉండొచ్చు, లేకపోతే వాష్రూమ్లో ఉండొచ్చు, లేదంటే భోజనం చేస్తూ ఉండొచ్చు. సడన్గా మనం వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక ఉలిక్కిపాటుకు గురవడం కానీ లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా knock the door, knock the calling bell, లేదు పిలిచి తలుపులు తీసినా కూడా పిలిచాకే వెళ్ళండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే చాలా మేము చాలా దాన్ని ఏమంటారు కలుపుగోలుగా ఉంటాం, చాలా లిబరల్ మేమని చెప్పి వెళ్ళిపోయి వాళ్ళు ఇల్లంతా తిరిగేస్తుంటారు. బెడ్రూమ్లు, కిచెను, బాత్రూమ్లు తొంగి చూడడం, మీకు డబుల్ బెడ్రూమ్ ఉందా, అది ఉందా అని అస్సలు అవసరం లేదండి. అది నువ్వు తిరిగి చూడడంలో వాళ్ళకి లాభం కంటే నష్టమే ఎక్కువ. వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది. ఎవరైనా వస్తారంటే కొన్ని రూముల వరకే నీట్గా పెట్టుకోగలరు, కొన్ని రూములు నీట్ లేని నువ్వు అక్కడికి వెళ్ళి కామెంట్ చేయడం ఏమి చేయొద్దు. సో ఏ వాళ్ళు చూపిస్తే ఇల్లు చూద్దాం రండి అన్నప్పుడే మీరు ఇంట్లో చూడడానికి వెళ్ళాలి. తర్వాత ఏంటంటే ఇక బయటికి వెళ్ళిన వెంటనే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన వెంటనే ఆ వస్తువులు తీసేయడం, ఆ ర్యాక్స్ని జరిపేయడం, అల్మారాలు జరిపేయడం, బీరువాలు తెరిచి చూసేయడం, వార్డ్రోబ్స్ చూసేయడం, ఏం పని అండి మీకు? మీకు ఎవరు ఇచ్చారండి ఆ పర్మిషన్? తప్పు కదా అది. నీ ఇంట్లోకి వచ్చి చేస్తే నువ్వు ఊరుకుంటావు, ఓకే, నువ్వు పెద్ద విశాల హృదయం, నువ్వు ఊరుకున్నంతమంది అందరూ ఊరుకోవాలని లేదండి. So don't do like that. So ఎవరి ఇంట్లోకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా వాళ్ళ పడక గదిలోకి అస్సలు వెళ్ళకండి, పిల్లల్ని వెళ్ళనీయకండి. చాలా ప్రైవసీ ఉండే గది అనమాట అది, బెడ్రూమ్ అనేది, అందులోకి వెళ్ళి. అట్లనే టాయిలెట్స్లో కూడా వెళ్ళనీయకండి. అనుమతి లేనిదే టాయిలెట్స్ వాడొద్దు. రెండోది ఏంటంటే అవసరం అత్యవసరం అయితేనే టాయిలెట్స్ వాడండి.
ప్రతిదానికి టాయిలెట్స్లోకి వెళ్ళి వాళ్ళ అంటే కొంతమంది ఈర్ష్యాభావంతో కూడా వెళ్ళి చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది అసూయతోటి వెళ్ళి చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఆహా వీళ్ళకు ఉందంట కదా మాకు లేదు కదా, మాకుంది వీళ్ళకి లేదు కదా అని వెళ్ళి కామెంట్స్ చేస్తారు. కాబట్టి అటువంటి చేయకండి. రెండవది ఏంటంటే వాళ్ళ డైనింగ్ టేబుల్ మీద పళ్ళు ఉన్నా, స్వీట్స్ ఉన్నా, డ్రింక్స్ ఉన్నా మీ ఇష్టం అంటే మీరు వెళ్ళి తీసుకొని తాగడానికి లేదు, తినడానికి లేదు. వాళ్ళు ఆఫర్ చేసినప్పుడే గౌరవప్రదంగా వచ్చాం కాబట్టి వాళ్ళు ఆతిథ్యం ఇచ్చినట్టు ఏదో ఒక పీసు, ఒక హాఫ్ కప్పు తాగడానికి సాంప్రదాయం కింద. అంతేగాని పెట్టారు కదా అని పందుల్లాగా తినేయడం లేదా గేదెల్లాగా తాగడం చేస్తే వాళ్ళు రేపు ఇంకెప్పుడైనా మీరు వస్తారంటే వాళ్ళకి ఏమైంది తెలుసా, భయం మొదలైద్ది, అమ్మో వీళ్ళు వస్తే ఇల్లంతా డిస్టర్బ్ చేసేస్తారు, వీళ్ళు వాళ్ళు వస్తే చికాకు అని చెప్పి వాళ్ళు రేపు మిమ్మల్ని ఇన్వైట్ చేయరు. ప్లస్ మీ మీద ఒక బ్యాడ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది. ఇక చాలామంది ఏం చేస్తారంటే మరి అది ఏంటో తెలియదు, నేను బాగా మీతో కలుపుకోలుకుంటాం అనే ఫీలింగ్ ఏర్పడ్డానికి వాళ్ళు బెడ్ల మీద పడుకుంటారు, వీళ్ళు వాళ్ళు సోఫాల మీద పడుకుంటారు. పడుకోకూడదండి. బెడ్ అనేది పూర్తిగా ఆ కుటుంబం యొక్క యజమానుల యొక్క ప్రైవసీ, మనం వెళ్ళి పడుకోకూడదు. తప్పనిసరి పరిస్థితి అయ్యి ఏదో మధ్యాహ్నం అయింది అలసట జర్నీ చేసి వచ్చామంటే వాళ్ళు చెప్తారు ఎక్కడ పడుకోవాలి అక్కడే పడుకోవాలి. తర్వాత ఇంకా కొంతమంది మహానుభావులు ఉంటారు. ఎందుకు మహానుభావులు అంటానంటే వీళ్ళు ఇంట్లో చేస్తారో తెలియదు కానీ పక్కింటికో ఎదురింటికో ఎవరింటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎలాగైనా ఒక స్విచ్ ఇచ్చేసి ఫ్యాన్ వేసేస్తారు, రిమోట్ తీసుకుని ఏసీ ఆన్ చేసేస్తారు, లేదా రిమోట్ తీసుకొని టీవీ పెట్టేస్తారు. వాళ్ళు ఏదో చదువుకుంటున్నావు, ప్రార్థన చేసుకుంటున్నావు, ఏకాగ్రత ఉంటుంది. లేదు వాళ్ళు చూస్తున్నప్పుడు వీళ్ళు వెళ్ళి వాళ్ళ వాళ్ళ రిమోట్ తీసుకుని ఛానల్స్ మార్చేస్తే ఎట్లా అనిపిస్తుంది? ఎక్కడ మండు తెలుసా, సుర్రని మండిపోద్ది. ఇవన్నీ మనం చేసేటి కావండి. అది వాళ్ళ ఇల్లు, వాళ్ళకే రైట్స్ ఉన్నాయి, నీ ఇల్లు కాదు నీకు రైట్స్. నీ ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా నువ్వు చూస్తున్న సీరియల్ మార్చేసో, నువ్వు చూస్తున్న సినిమా మార్చేసి వేరే పెడితే నీకు ఎంత కోపం వస్తుంది. ఐపీఎల్ చూస్తాను, వాళ్ళు వచ్చి దాన్ని మార్చారనుకోండి, ఎట్లా కోపం వస్తుంది నీకు? మరి నువ్వు చేయకూడదు కదా అదే పని. ఇంకా అవతల వాళ్ళ వాష్రూమ్స్ వాడకుండా ఉండటం మంచిది. వాడాల్సి వచ్చినప్పుడు కూడా మీ టవల్ మీరు పట్టుకెళ్ళండి, మీ బ్రష్ మీరు పట్టుకెళ్ళండి, మీ బనియన్ డ్రాయర్లు, అండర్ వేర్స్, ఇన్నర్ వేర్స్ పట్టుకెళ్ళండి. అవకాశం ఉంటే మీ సోప్ కూడా మీరు పట్టుకెళ్ళండి, మీ షాంపూ మీరు పట్టుకెళ్ళండి. మీ కిట్లో ఎప్పుడు కూడా ఒక సోపు, ఒక షాంపూ, బ్రష్, పేస్ట్ మినీ పెట్టుకొని ఊరు వెళ్ళినా కూడా, టూర్లకు వెళ్ళినా కూడా, లేదు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళ సోప్స్. ఇప్పుడు చాలామంది రకరకాల సోప్స్ వాడుకుంటారు. కొంతమంది మైసూర్ శాండల్ వాడతారు, కొంతమంది పియర్స్ వాడతారు, కొంతమంది మోతే వాడతారు. వాళ్ళ ఇంట్లో నీ రకాలు వాడతారు. మీరు వెళ్ళి ఆ సోపును వాడిస్తే వాళ్ళు ఎంత ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు కూడా ఊహించుకోండి. ఇంకా కొంతమంది మహానుభావులు ఉంటారు, వాళ్ళ టవల్స్ కూడా పట్టుకెళ్ళారు, వాళ్ళ టవల్ తీసుకొని వీళ్ళు ఒళ్ళు తుడుచుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మంచి పద్ధతులు కావు. అట్లానే నీళ్లు తాగేటప్పుడు కానీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేయడం, ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ డ్రింక్స్ తాగేయడం, లేకపోతే ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ ఉండి తాగేయడం, ఫ్రిడ్జ్లో ఏమైనా ఆహార పదార్థాలు తినేయడం, లేకపోతే ఇది మాకు దొరకలేదు, ఈ జున్ను ఎప్పుడు చేసుకున్నాం, ఎవరు తెచ్చి ఇచ్చారని తీసుకెళ్ళిపోతారనడం చేయకూడదు. ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇంపార్టెంట్లు. ఒకటేంటంటే పెంపుడు జంతువులు ముట్టుకోకండి. సో నువ్వు కొత్త కాబట్టి అవి నీ మీద కరవడం కానీ దాడి చేయడం కానీ జరుగుతాయి. వాళ్ళకే అలవాటు అయి ఉంటాయి కాబట్టి పెంపుడు జంతువులు ముట్టుకోవద్దు వితౌట్ పర్మిషన్. వాటిని నిమరొద్దు, వాటికి ఫుడ్ పెట్టొద్దు, వాటిని ఆడించొద్దు. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే ఇంట్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంట్లో మొక్కలు ఉంటాయి, అనుమతి లేకుండా మొక్కలు పీకేయడం, లేకపోతే ఆకులు తెంపేయడం, తమలపాకులు తెంపేయడం, కరివేపాకు తెంపేయడం, పూలు తెంపేయడం. ఎట్లా అండి, వాళ్ళు ఎంతో ప్రేమగా పెంచుకుంటారు, బిడ్డలతో సమానంగా పెంచుకుంటారు కదా మొక్కల్ని. అడగండి, ఇస్తే తెచ్చుకోండి.
తప్పేం లేదు, అడగడంలో తప్పు అయితే లేదు, కానీ ఇస్తేనే తెచ్చుకోవాలి. కానీ మీకు మీరు వెళ్ళిపోయి మొక్కలు పీకేసుకోవాలి, ఈ మొక్క నాకు ఎక్కడ దొరకలేదు, నీకు ఎక్కడిది, నాకు కావాలి అని వితౌట్ పర్మిషన్ మొక్క పీకండి. పూలు కొయ్యొద్దు, కాయలు కొయ్యొద్దు, ఆకులు కొయ్యొద్దు. ఇవన్నీ కూడా ఏమవుద్దంటే వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి వాళ్ళు ఇంకోసారి మీరు వస్తారంటేనే జడుచుకుంటారు. కాబట్టి మీరు ఈ చేయొద్దు, మీ పిల్లలకు కూడా నేర్పియండి. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు చాలా డిగ్నిఫైడ్గా ఉండాలి, గౌరవప్రదంగా ఉండాలి. మనం వెళ్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవ్వాలి. వాళ్ళు వచ్చారంటే వాళ్ళని చూసి మన పిల్లలు కూడా నేర్చుకోవాలన్నంత సభ్యత సంస్కారం మనం అలవాటు చేయాలి. ఈ మనం అలవాటు చేస్తే మన పిల్లలకు వస్తుంది, నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది. దయచేసి ఇవన్నీ మీరు మీ పిల్లలకి నేర్పించండి. నా వీడియో నచ్చితే Subscribe చేసుకోండి, చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో ఇవ్వండి. అవే నాకు శ్రీరామం. ధన్యవాదాలు.